శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా మీరు తగిన సేవలు పొందవచ్చు. ముందుగా మనం పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు చూద్దాం. అబ్బాయి పేరు సుబ్రహ్మణ్య శర్మ. పది పద్దెనిమిది పది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పుట్టాడండి. ఆరు ఇరవై ఐదు నిమిషాలకి సాయంకాలం పూట పుట్టాడు. హైదరాబాద్లో పుట్టాడు అబ్బాయి. వైదిక వెన్నాళ్ళు, కౌండిన్య సగోత్రము, పుష్యమి నక్షత్రం రెండవ పాదము, ఐదు పదకొండు ఎత్తుంటాడండి అబ్బాయి. స్మార్తం నేర్చుకున్నాడు శ్రీశైలం వేద పాఠశాల నుంచి. అబ్బాయి పౌరోహిత్యం చేస్తూ ఉంటాడు. అరవై వేల రూపాయలు నెలకి ఆదాయం అండి. పైగా వీళ్ళకి ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు సతీష్ శర్మ. ఇరవై ఒకటి తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పుట్టాడండి అబ్బాయి. వైదిక వెన్నాళ్ళండి. ఆత్రేయ సగోత్రము, ఐదు ఐదు ఎత్తుంటాడండి. అబ్బాయి పా స్మార్థం నేర్చుకున్నాడు. హైదరాబాద్లోనే అబ్బాయి పౌరోహిత్యం చేస్తూ ఉంటాడు. అరవై వేల రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు హరిప్రసాద్. ఆరు ఆరు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పుట్టాడండి. ఏడు నలభై ఐదు నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. నాయుడుపేటలో పుట్టాడు. వైదిక వెన్నాళ్ళండి. భరద్వాజ సగోత్రము, పునర్వసు నక్షత్రం రెండవ పాదము, ఐదు ఆరు ఎత్తుంటాడండి అబ్బాయి. ఎంఏ బీఈడి చేశాడు. అబ్బాయి పౌరోహిత్యం చేస్తూ ఉంటాడు. యాభై వేల రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూసాం కదా, అబ్బాయిలకి కూడా ఈ చక్కటి ఆదాయాలు ఉంటున్నాయి, వాళ్ళకి స్థిరాస్తులు కూడా చాలా ఉంటున్నాయండి. కాబట్టి ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా నుంచొని ఒక్క నిమిషం ఆలోచిస్తే కనుక మేము కూడా మా పిల్లల్ని పురోహితులకి ఇస్తే ఏంటి అన్నటువంటి కోణంలో అసలంటూ ఆలోచించటం మొదలు పెడితే మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవటంలో మనం కూడా ఒక చేయవలసినటువంటి వారం అవుతాము. అలాగే అమ్మాయిల వివరాలు తెలుసుకునే ముందు వారికి ఒకసారి జోహార్లు చెప్తూ ఒక చిన్న విరామం తర్వాత అమ్మాయిల వివరాలు తెలుసుకుందాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి JONNALAGADDA JYOTHI నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అమ్మాయి పేరు పద్మావతి. ఇరవై నాలుగు నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పుట్టిందండి. పన్నెండు యాభై ఎనిమిది నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. నిజామాబాద్లో పుట్టింది. ఆరు వేల నియోగులండి. గౌతమ సగోత్రము, రేవతి నక్షత్రం నాలుగవ పాదము, ఐదు మూడు ఎత్తుంటుందండి. అమ్మాయి ఎంఏ ఇంగ్లీష్ చేసింది. లెక్చరర్గా పనిచేస్తుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు.
అమ్మాయి పేరు రాధిక. ఎనిమిది ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పుట్టిందండి. ఆరు ముప్పై నిమిషాలకి సాయంకాలం పూట పుట్టింది. మంచిర్యాలలో పుట్టింది. వీళ్ళు శ్రీ వైష్ణవులండి. భరద్వాజ గోత్రము, పూర్వభద్ర నక్షత్రం రెండవ పాదము, ఐదు ఐదు ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు కృష్ణప్రియ. పదిహేడు ఏడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పుట్టిందండి. ఆరు వేల నియోగులండి. భరద్వాజ గోత్రము, రోహిణి రెండవ పాదం అండి. ఐదు ఆరు ఎత్తుంటుందండి. అమ్మాయి ఏడవ తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. మరి అమ్మాయిల వివరాలు చూసాం కదండి. అమ్మాయిలందరికీ కూడా ఒకసారి జేజేలు జోహార్లు చెప్తూ మనము పురోహితుల్ని వివాహం చేసుకోవటం చేసుకుంటే ఎలా ఉంటుంది అన్నటువంటి కోణంలో ఆలోచిస్తూ ఉంటే మన సనాతన ధర్మానికి ధర్మాన్ని నిలబెట్టుకోవటంలో మనం కూడా ఒక చేయి వేసిన వాళ్ళం అవుతాము. అందరం కూడా ఈ కోణంలో ఆలోచించటమే కాకుండా అలాంటి అమ్మాయిలకు సంబంధించినటువంటి వివరాల్ని ఒక టెలిఫోన్ నెంబర్ మా జ్యోతి మ్యాట్రిమోనీకి ఇచ్చినప్పటికీ కూడా వారి వివరాలు పూర్తిగా తీసుకొని మన దగ్గర ఉన్నటువంటి ఎంతోమంది పురోహితులకి మనము ఒక ఇంటి వారిని చేసిన వాళ్ళం అవుతాము. ఒక ఇంటి వారిని చేసినటువంటి పుణ్యము ఎక్కడికి పోదండి. కాబట్టి ఈ కోణంలో ఆలోచిస్తూ అందరం కూడా మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడంలో ముందుకు సాగుదాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.